Hi everyone, this is Elizabeth. Welcome to Eli's World. మరి మన ఆంధ్ర, తెలంగాణ అండ్ కర్ణాటక రి- అంటే చాలా దూరాల నుంచి కూడా వచ్చే వాళ్ళు ఉంటారు. ఆ వాసులందరికీ, మీ ఇక్కడ వాళ్ళందరికీ కూడా శుభవార్త ఏంటంటే ఆ, మనకి నర్సరీ మేళా నెక్లెస్ రోడ్ హైదరాబాద్లో మొదలైపోతుందండి. ఇయర్లీ ట్వైస్ జరుగుతుంది కదా, ఏడాదికి రెండు సార్లు జరుగుతుంది. Peoplesplaza నెక్లెస్ రోడ్లో. డేట్స్ వచ్చేసి జనవరి ముప్పై నుంచి ఫిబ్రవరి మూడో తారీఖు దాకా, అంటే జనవరి ముప్పై, ముప్పై ఒకటి, ఫిబ్రవరి ఒకటి, రెండు, మూడు తారీఖుల దాకా ఈ ప్రదర్శన అనేది జరుగుతుందండి నెక్లెస్ రోడ్లో. టైమింగ్స్ వచ్చి ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంకాలం తొమ్మిది గంటల వరకు. సో మనకేంటంటే గార్డెనర్స్కి వన్ స్టాప్ ఫర్ ఎవ్రీథింగ్ అన్నమాట. గార్డెనింగ్ కావాల్సిన ప్రతిదీ కూడా అక్కడ దొరుకుతాయి మీకు. ప్లాంటర్స్ దగ్గర నుంచి, మొక్కల దగ్గర నుంచి, విత్తనాలు, నార్లు, ఎరువులు, ఒకటేంటి అన్నీ దొరుకుతాయి అక్కడ. ఆ, చాలా బాగుంటది. మన ఎలీస్ వరల్డ్ ఆర్గానిక్ నర్సరీ కూడా మనం ప్రతిసారి పెడుతున్నాము, ఈసారి కూడా పెడుతున్నాము. స్టా ఏ బ్లాక్లో టెన్త్ స్టాల్ మనది, ఏ టెన్ మంది. సో రకరకాలు పెడుతున్నాం అండి. చాలా సస్పెన్స్ ఉంటుంది, కొంత మటుకు రివీల్ చేస్తున్నాను. ఇవన్నీ కూడా రైతులు పెంచుకునేటువంటి గులాబీ మొక్కలండి. ఇవి చాలా బాగా పూస్తాయి, ఇలా కలర్స్ మారుతాయి. ఇవన్నీ కూడా దొరుకుతాయి మీకు అక్కడ మన స్టాల్. అలాగే ఫ్రూట్ ప్లాంట్స్ అన్ని, ఉమ్, ఇంకా జర్బరాలు ఈసారి సంథింగ్ స్పెషల్ పెడుతున్నాను, మీరు తప్పకుండా విజిట్ చేయండి. అదేవిధంగా ఈ ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే పాటింగ్ సాయిల్ అండి. మొన్న పాటింగ్ సాయిల్ చేశానా, చాలా చేశాను, అన్ని బ్యాగ్స్ అయిపోయాయి. పాటింగ్ సాయిల్ కావాల్సిన వాళ్ళు అయితే మటుకు ముందరగా నాకు చెప్పండి, ఎందుకంటే అక్కడ నాకున్న ప్లేసు కొంచెమే ప్లేస్ ఉంటుంది. పాటింగ్ సాయిల్ కావాలి అన్న వాళ్ళకి మాత్రమే తీసుకొస్తాను. అలాగే అన్ని రకాల ఫ్రూట్ ప్లాంట్స్, ఫ్లవర్ ప్లాంట్స్, నారు మొక్కలు అన్నీ కూడా మన ఎలిస్ వరల్డ్ ఆర్గానిక్ నర్సరీ స్టాల్లో అయితే దొరుకుతాయండి. మ్యాక్సిమం అన్ని కాయలు పువ్వులతో ఉన్నవే దొరుకుతాయి మీకు. ఆ, అంటే మీకు శాప్లింగ్స్ కావాలన్నా చూడండి, శాప్లింగ్స్ అలాంటివి కూడా నేను ఇస్తాను, వెరైటీస్, ఇలాంటివన్నీ వెరైటీస్ కూడా. ఆ, వీలైతే ఇలాంటి శాప్లింగ్స్ కూడా సప్లై చేయాలని అనుకుంటున్నా. నాటు వెరైటీ మందారాలు అన్నీ మన దగ్గర దొరుకుతాయి. ఒకంత సస్పెన్స్ పెడుతున్నాను ఫ్రెండ్స్, ఇప్పుడే పెట్టే చెప్పేస్తే ఎట్లా. ఈసారి సంథింగ్ డిఫరెంట్గా అయితే మన స్టాల్ ఉంటుంది, అది మటుకు ఖచ్చితంగా నేను మీకు చెప్పగలుగుతా. ఇ- ఇలాంటి టవర్స్ కావాలన్నా కూడా మీరు నాకు ఫస్టే మెసేజ్ చేయాలండి. నేను ఎక్కువ తేను, ఎందుకంటే చెప్పాను కదా ప్లేస్ అక్కడ తక్కువ ఉంది నాకు. ఎయిటీన్ బై ఎయిటీన్ స్టాల్ కాబట్టి అంత ఎ- ఎక్కువగా మనకి సరిపోకపోవచ్చు. అందుమూలాంచి మీరు ముందరే చెప్పండి. మల్బరీ ప్లాంట్స్ మల్బరీస్తోనే మీకు దొరుకుతాయి, హెల్దీ ప్లాంట్స్ దొరుకుతాయి, అన్నీ మంచి మంచివి దొరుకుతాయి. ఈసారి మీకు కావాలంటే పేపర్ ఫ్లవర్స్ కూడా చూడండి, చక్కగా రకరకాల పేపర్ ఫ్లవర్ ప్లాంట్స్ కూడా పెడదాం అని అనుకుంటున్నా. అదేవిధంగా వంకాయ మొక్కలు, నారు మొక్కలు, పెద్ద మొక్కలు, వెరిగేటెడ్ ఫ్రూట్ వెరైటీస్, చాలా అంటే చాలా రకరకాలు పెడుతున్నాను. మీరు ఖచ్చితంగా ఇప్పుడు దాకా నన్ను ఎంకరేజ్ చేశారు, ఇప్పుడు ఇక మీదట కూడా ఎంకరేజ్ చేయాలని కోరుతున్నా. మీ అందరి సపోర్ట్తోనే నేను ఇంత మంచి స్థాయికి రావడం జరిగింది. మీ అందరి సపోర్ట్ నాకు ఎప్పుడూ కావాలి. సో మీ అందరి కోసం వెయిట్ చేస్తూ ఉంటాను నేను అక్కడ. సో చెప్పాను కదా డేట్స్ మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. జనవరి థర్టీయత్ నుంచి ఫిబ్రవరి థర్డ్ దాకా ఐదు రోజుల పాటు ఈ ప్రదర్శన అయితే జరుగుతుంది. టైమింగ్స్ మళ్ళీ చెప్తున్నాను. ఉదయం తొమ్మిది గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు ఉంటుంది అన్నమాట ఈ స్టాల్ అనే ఈ ఈ ప్రదర్శన అనేది. చూసారు కదా, అన్ని చక్కగా ఇలా కాయలతో మీకు మంచి మంచి మొక్కలు అయితే నేను సప్లై చేయడానికి అయితే రెడీగా ఉన్నానండి. మీరు ఖచ్చితంగా ఈ అవకాశాన్ని అయితే అందరూ వినియోగించుకోండి. సిరామిక్ పాట్స్ దగ్గర నుంచి, ప్లాంటర్స్ దగ్గర నుంచి, స్టాండ్స్ దగ్గర నుంచి అన్నీ దొరుకుతాయి మీకు. అన్ని రకరకాల బోన్సాయి వెరైటీలు కావాలనుకున్న వాళ్ళకు కూడా అక్కడ స్టాల్స్ ఉంటాయి. నన్నే కాదు మా ఫ్రెండ్స్ అందరినీ కూడా మీరు ఎంకరేజ్ చేయండి. స్టాల్స్ పెట్టే వాళ్ళందరినీ కూడా రీజనబుల్ ప్రైసెస్లో మంచిగా దొరుకుతాయి. ఈ అవకాశాన్ని అందరికీ అందజేస్తున్న ఖలీద్ బాయ్కి మటుకు హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ హార్టికల్చర్ షోనైతే అందరూ విజయవంతం చేయండి ఫ్రెండ్స్. మరి ఇలా చూడండి, ఇవన్నీ కూడా ఆర్గానిక్ సాయిల్లోనే నేను పెంచుతున్నానండి. సాయిల్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. చూసారా జర్బరా కూడా ఎంత బాగా వచ్చిందో ఈ సాయిల్లో. మీరు సాయిల్ కావాల్సిన వాళ్ళు మళ్ళీ చెప్తున్నా, ముందరగా నాకు మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. అక్కడికి అంత అంత బరువు తీసుకురావడం అంటే నాకు కొంచెం కష్టము. ముందర చెప్తే మటుకు నేను ఖచ్చితంగా మీకోసం తీసుకొని వస్తాను. అలాగే బ్రైట్ కలర్స్, మంచి మంచి కలర్స్, మంచి వెరైటీస్ చామంతులు కూడా పెడుతున్నాను అనమాట ఈసారి. చాలా రేర్ వెరైటీ చామంతులు కూడా మన దగ్గర దొరుకుతాయి. మరి మిగతా విషయాలన్నీ కూడా తొందరలోనే మళ్ళీ చెప్తాను. మరి ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. క్రొత్తగా చూస్తున్న వాళ్ళు మటుకు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మరో మంచి కంటెంట్తో మీ ముందర ఉంటాను. అంతవరకు సెలవు, బాయ్.